అల్లూరు మండలం ఇసుకపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర స్వగ్రామంలో కాపులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు నా వెంట నడిచిన ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. వైసీపీ ప్రభుత్వంలో పార్టీని, కార్యకర్తలను ఇబ్బందులకు, అనేక ప్రలోభాలకు గురి చేసిన ప్రతి ఒక్కరూ అండగా నిలబడ్డారని అన్నారు.
నేను గ్రామాన్ని చూసిన రోజులు ఒక్క వెయ్యి రూపాయలు ఖర్చు గ్రామం డబ్బు ఖర్చు అయిందా చెప్తూ అడుగుతున్నా. ఒక్క వెయ్యి రూపాయలు ఒక్క వెయ్యి రూపాయలు గ్రామానికి ఖర్చు అయిందా ఇవన్నీ చేసేదానికి? ఏ అధికారి కన్నా మీరు పోయే అవసరం ఉండిందా మీకు? కాపుల పెద్ద మనుషులు మాకి కావాలని ఇసుకపల్లి గెవుడు దాటిపోయే, పొలిమేర దాటిపోయే అవసరం మన గ్రామానికి ఉండిందా? మీ ఊరికి ఏం కావాలో నేను రాసి పంపిస్తున్నా. ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, ఆర్టీఓలు, కలెక్టర్లు ఇసుకపల్లి పాలెంలో కూర్చొని అయ్యా మీకు ఈ పనులు చేస్తామని తిరుపాలనో సుబ్రహ్మణ్యాన్నో పెద్ద మనుషులను మిమ్మల్ని బతిమలాడే పరిస్థితి ఉండింది అధికారులు. ఈరోజు మన పరిస్థితి ఏంది? ఈరోజు మన పరిస్థితి ఏంది ఆలోచించండి, ఆ తేడా గమనించండి. పాతిక సంవత్సరాలు అధికారులు మీ చుట్టూరు తిప్పాను నేను. మన ఊర్లో వచ్చి కూర్చొని అయ్యా మీకు ఈ లోన్లు ఇస్తాం, మీకు ఈ స్థలాలు ఇస్తాం, మీ బిల్డింగ్లు ఇస్తాం, మీకు పైప్ లైన్ వేస్తాం, మీకు తుఫాన్ షెల్టర్ కడతాం, లేకపోతే మీ లైట్ హౌస్ కడతాం, టూరిజం సెంటర్ కడతామని గ్రామానికి వచ్చి తిరిగారు అధికారులు. ఈ ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాల్లో కావిలికి తిరగాల, నెల్లూరుకి తిరగాల, అల్లూరికి తిరగాల. తేడా అదే మీరు తెలుసుకోండి. తెలుగుదేశం అధికారంలో ఉంటే, మనం అధికారంలో ఉంటే ఇసుకపల్లి పాలానికి అధికారులు వచ్చి పనిచేసిపోయారు. ఈరోజు మన పరిస్థితి ప్రతి ఒక్కరి చుట్టూరు తిరగాల్సిన పరిస్థితి, ఆ తేడా గమనించుకోండి. నేను అందుకే మీ అందరినీ కోరేది, కష్టకాలంలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం ఐదు సంవత్సరాలు. ఈరోజు అనేక ఇబ్బందులు పెట్టారు. నేను కూడా ఒంటరి పోరాటం చేస్తున్నా. నా వెనక కూడా ఎవరు లేరు. బిఎంఆర్ విష్ణువర్ధన్ రెడ్డి ఒకటి అయిపోయారు. ఎవరి కోసం అయితే ఇన్ని సంవత్సరాలు ఎవరి కోసం అయితే ఇన్ని సంవత్సరాలు నేను కష్టపడ్డాను కష్టపడ్డామో, ఎవరికి వ్యతిరేకంగా ఉన్నామో, ఎవరి చేతుల్లో ఇబ్బందులు పడ్డామో, ఇప్పుడు ప్రతాప్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, మనం గెలిపించిన వాళ్ళు, మనం ఓడించిన వాళ్ళు నలుగురు ఒకటైపోయారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నలుగురు ఒకటైపోయారు. నేను ఒంటరిగా మిగిలిపోయా.
వాళ్ళ కోసం కష్టపడ్డా.